చెల్లేలా
ఏల ఇట్ల పరమవింతురే ఓ చెల్లేలా,
ఏల ఇట్లు పరభవింతురే ఓ చెల్లేలా.
ఏల ఇట్ల పరమవింతురే ఓ చెల్లేలా.
బెగడొందక వాణినిప్పుడు చిల్లర వందర కండలు ఓ చెల్లెలా వందర కండలు
వాణిని చిందక వాణిని ఇప్పుడు చిందర వందర కాండలిప్పుడు
చెండాడి వచ్చద చూడే ఓ చెల్లేలా.
చెండాడగ వచ్చెద చూడే ఓ చెల్లేలా,
ఎందునున్న వారో తెలుపవే ఓ చెల్లేలా.
ఎందునున్నవారు తెలపవే ఓ చెల్లేలా.
చెల్లెలా ఎందునున్న వారో తెలుపు మీ. ఈ క్షణంలో పోయి ఆ సీతను పట్టుకొని రాగలను.
ప్రాణేశ
వలదయ్యా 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 ప్రాణేశ,
వలదయ్యా వలదయ్యా వలదయ్యా
ఆ సఖీ మండోదరి ఏమనుకుంటుంది?
వలదయ్యా వలదయ్యో వలదయ్యో ప్రాణేశ.
ఇటలాక్షుని భార్య సీత నిటులాకు దేవలదు.
ఫోటో దిగుతా నాగే భార్యను ఇటుదేవా
ఇటలాక్షుని భార్య సీత నిటులాకు తేవలదు.
భార్యను ఇటులాకో దేవలదు.
వలదయ్యో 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 ప్రాణేశ.
వలదయ్యో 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 ప్రాణేశ.
నాదా, ఈ మా భగవంతుని యొక్క భార్యను ఇటు తేవలదు, వలదు వలదు.
ఇంకా జల్లి అన్నారు ఫోటో దిగుతా.
వలదు వలదని నీవు పలుమార్లు పలికేవు,
వలదు వలదని నీవు పలుమార్లు పలికేవు,
వలదు వలదని నీవు పలుమార్లు పలికేవు.
వలదు వలదని నీవు పలుమార్లు పలికేవు.
బలుడవ్వో రాఘవుని పనతి నిట్టు తెచ్చదాను,
పలుడగుయా రావణుని పనతినిటు తెచ్చెదను,
బలుడవ్వో రాఘవుని పనతి నిట్టు తెచ్చదాను.
పలుడగుయా రావణుని పనతినిటు తెచ్చెదను.
వలదు వలదని నీవు పలుమార్లు పలికదావు.
వలదు వలదని నీవు పలుమార్లు పలికెదావు.
ఓ సఖీ మండోదరి, నీవు వలదని పలకకూడదు. ఆ బలుడవు రాఘవుని భార్యను తెచ్చదని చూడుము.
ఆ పనతిని తెచ్చేవు అతి దుఃఖ పడదావు.
ఆ పనతిని తెచ్చేవు అతి దుఃఖ పడదావు,
ఆ పనతిని తెచ్చేవు అతి దుఃఖ పడదావు.
ఏమనుకుంటే మండోదరి?
ఆ పనతిని తెచ్చేవు అతి దుఃఖ పడదావు.
గతి ఏదో తెలియరాదు కానవు నీ కర్మంబు.
ఆ
గతి ఏదో తెలియవు కానవు నీ కర్మంబు.
ఏమనుకుంటే మండోదరి?
గతి ఏదో తెలియరాదు కానవు నీ కర్మ అతి దుఃఖ పడదావు.
ఆ పనతిని తెచ్చేవు అతి దుఃఖ పడదావు.
ఏమను
ఆహా నాదా, ఆ పనతిని తీసుకొచ్చి ఆ దుఃఖముల పాలైదవు. కావున వలదు వలదు, ఆ పని మనకు వలదు.
అడ్డాము వాకులు వద్ద.
పలికేవు. ఏ సఖి మండోదరి, అడ్డము వాకులు వద్దని పలికేవు. వద్దు వద్దు చేయకు సుమ్మి వద్దు చీక పొమ్మి,
వలదు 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 నాయన.
వద్దు చేయకు సుమ్మి వద్దు చీక పొమ్మి, అడ్డము వాకులు వద్దని పలికేవు. ఏ సఖి మండోదరి, అడ్డము వాకులు పలకకూడదు, ఇక నుంచి వెడల్పము. ఇన్నూట అరవై నాలుగు యుగము ఉన్నది పరమాయువు నాకు.
అరవై నాలుగు యుగములు ఉన్నది పరమాయువు నాకు.
ఇన్నూట అరవై నాలుగు యుగముల ఉన్నది పరమాయువు నాకు.
ఇన్నూట అరవై నాలుగు ఉన్నది పరమాయువు.
ఏ సఖి మనోదరి, ఇన్నాళ్ళాయను విన్న వింతలే తెన్నడు భయమేమిక నాకు.
ఇన్నాళ్ళాయను విన్నవించలే ఎన్నడు భయమేమిక నాకు.
ఇన్నాళ్ళాయను విన్న వింతలే తెన్నడు భయమేమిక నాకు.
ఇన్నాళ్ళాయను విన్నవించలే ఎన్నడు భయమేమిక నాకు.
ఏ సఖి మనోదరి, ఇన్నూట అరవై నాలుగు యుగములనున్నది పరమాయువు నాకు.
ఇన్నూట అరవై నాలుగు యుగములు ఉన్నది పరమాయువు నాకు.
ఏ సఖి మండోదరి, ఇన్నూట అరవై నాలుగు యుగములు ఆయువు ఉండగా నాకు భయమేమీ లేదు.
ఉన్న ఫలము మునిగోగలిపము నన్ను చెడిపోదు.
అయితే
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనా చెడిపోదు.
ఉన్న ఫలం వెన్నటి కానీ వెన్నటికై
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనా చెడిపోదు.
నాదా వద్దు వద్దు వద్దు, ఆ పని మనకు వలదు.
చివరి తీరంలో రామలక్ష్మణులు సీత ఉన్నారు. ఆ సీత నీ నాట్యం ప్రవర్తి
నేను పోజాలను రావణ రాజేంద్ర, ఒకవేళ నేను పోయినచో ఆ రాముల వారు నా ప్రాణములు తీయుదురు కదా.
పోక ఇను లేదా గదని ప్రాణం తీసేదాన్ని చూడము మారిచా.
రావణ రావణ అటులనే పోయేదను. ఈ దుర్మార్గుని చేతిలో చావడానికన్నా ఆ శ్రీరామచంద్రుని చేతిలో చావడమే మేలు. ఆ స్వర్గపార్తి ఆ వైకుంఠ పదవి అయినా దొరుకును కదా. మాయలేడినై మహిమలు చూపెదా, మాయలేడినై మహిమలు చూపెదా, అక్షయముగ రాముల నాటి పడకు బల్ జయముగ రాముల నాటి పడకు బల్ రావణు ఆజ్ఞ చరయముగ బోయదా రావణు ఆజ్ఞ చరయముగ బోయదా
రాముల
రాముల వారికి మహిమలు చూపదా
రాముల వారికి మహిమలు చూపెద,
రాముల వారికి మహిమలు చూపెదా
రాముల వారికి మహిమలు చూపెద,
మాయలేడినై మహిమలు చూపెదా
మాయలేడినై మహిమలు చూపెద,
మాయలేడినై మహిమలు చూపెదా
మాయలేడినై మహిమలు చూపెద,
కనక వజ్రములు కలిగిన వన్యతో
కనక వజ్రములు కలిగిన వన్యత,
కనక వజ్రములు కలిగిన వన్యతో
కనక వజ్రములు కలిగిన వన్యత,
రాముల వారికి మహిమలు చూపదా
రాముల వారికి మహిమలు చూపెద.
వనజాక్షుని రావణిత ముందరను వనజాక్షుని రావణిత ముందరను
వనజాక్షిని రావణిత ముందర
నేనిప్పుడు చూపెదన్
వినయంబుగా నేనిప్పుడు చూపెద,
వినయంబుగా నేనిప్పుడు చూపెదన్ ధరణి వెలసిన కల్పగూరిపుర
నా కల్పపురమున,
ధరణి వెలసిన కల్పగూరిపుర
నా కల్పపురమున
మాయలేడినై మహిమలు చూపెదా.
మాయలేడినై మహిమలు చూపెద.
నాకిమ్ము జగత్ప్రఖ్యాత. చూడుమునాదా ఆ సొగసగు బంగారు లేడి కావలెనాదా. ఆ సొగసగు బంగారు లేడి కావలెనాదా. వేడుకొందు దాని నిటకు కడువకదెన్నిక నాదా. వేడుకొందు దాని నిటకు విడువకదెన్నిక నాదా. కడు బాధను తోడదంచి కాపాడు కొందు స్వామి చూడుమునాదా. ఆ సొగసగు బంగారు లేడి కావలెనాదా. నాదా, ఆ బంగారు లేడిని తెచ్చిచ్చినచో దానితో నేను ఆడుకొందును, దాన్ని తెచ్చిమ్ము.
ఎందుకే సీత ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
ఆ మాయలేడి జాడలు మనకెందుకు వనిత?
ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
ఇందువలన రక్కసులు ఇలను కామరూపులైరి.
ఇందువదన రక్కసులు ఇలను కామరూపులై,
ఇందువలన రక్కసులు ఇలను కామరూపులైరి.
ఇందువలన రక్కసులు ఇలను కామరూపులై,
మందమతులు నిందజెతురు నా మాట వినుము జాత.
మందమతులు నిందకెదురు నా మాట వినుము జాత.
ఎందుకే సీత ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
కాంతామణి, రాక్షసులు అతి మాయావాదులుగాన ఆ లేడితో మనకు అక్కర లేదు.
వద్దిటు బలుక భూ వల్లభ నా మాట వినుము, వద్దిటు బలుక
వల్లభ నా మాట వినుము వద్దిటు బలుక.
వల్లభ నా మాట వినుము, వద్దిటు బలుక.
వల్లభ నా మాట వినుము వద్దిటు బలుక. బుద్ధి తగిట్లు కాని పోని మాటలేల చెప్పి,
బుద్ధి దీక్ష కాని పోని మాటలేల చెప్పే,
బుద్ధి తీర్చగిట్లు కాని పోని మాటలేల చెప్పి,
పొద్దు పొద్దున లేపి రద్ది చేయుచుంటివేమి?
వద్దిటు బలుక భూవల్లభ నా మాట వినుము వద్దిటు బలుక.
నువ్వు వల్లభ నా మాట వినుము, వద్దిటు బలకావు.
భూవల్లభ నా మాట వినుము వద్దిటు బలుక.
హే నాదా, భార్య కోరికలు భర్త తీర్చంచో ఎవరు తీర్చగలరు? నీవు వెంబడి ఆ పసిళ్ళేం తెచ్చి నాకు ఇవ్వము.
దిగులు ఏలనే ఓ మగువర నీ కోర్కె తీర్తు దిగులు ఏలనే.
ఓ మగువర నీ కోర్కె తీర్తు దిగులు ఏలనే,
ఓ మగువర నీ కోర్కె తీర్తు దిగులు ఏలనే.
ఓ మగువర నీ కోర్కె తీర్తు దిగులు ఏలనే.
పొగడంపు కల్పగూరి నగరంబున నివసించిన,
పొగడంబు కల్పగూరి నగరంబున నివసించిన,
పొగడంపు కల్పగూరి నగరంబున నివసించిన
పొగడంబు కల్పగూరి నగరంబున నివసించిన,
భగవంతుని కృప కలిగితే బంగారి లేడిని తెత్తు.
భగవంతుని కృప కలిగితే బంగారు లేడిని తెత్తు.
దిగులు ఏలనే ఓ మగువర నీ కోర్కె తీర్తు దిగులు ఏలనే.
ఓ మగువర నీ కోర్కె తీర్తు దిగులు ఏలనే.
ఏ నారీమణి, చింతజేయవలవు నేను ఈ క్షణమునే పోయి ఆ లేడీని పట్టి తెచ్చెదను.
ఆ తెమ్మునాదా.
లేరా లేరా లక్ష్మణ లేరా, అయ్యో నాదగు అనుజాలేరా,
అయ్యో నాదగు అనుజాలేరా,
అయ్యో నాదగు అనుజాలేరా,
అయ్యో నాదగు అనుజాలేరా,
లేడి బాయరా బాణమివ్వరా,
లేడి బాయరా బాణమివ్వరా,
లేడి బాయరా బాణమివ్వరా.
లేడి బాయరా బాణమివ్వరా,
అదిగో లేడి బంగారు లేడి,
అదిగో లేడి బంగారు లేడి,
అదిగో లేడి బంగారు లేడి,
అదిగో లేడి బంగారు లేడి,
పరిపరి విధముల పరిగిడుతున్నది,
పరి పరి విధముల పరిగెడుతున్నది,
పరిపరి విధముల పరిగిడుతున్నది.
పరి పరి విధముల పరిగెడుతున్నది.
పంపున లేడి మిట్టన రాములు,
రంపున లేడి మిట్టన రాముడు,
పంపున లేడి మిట్టన రాములు,
పంపున లేడి మిట్టన రాముడు,
పరిపరి విధముల పరిగిడుతున్నది.
పరి పరి లేరా లేరా లక్ష్మణ లేరా,
అయ్యో నాదగు అనుజాలేరా.
అయ్యో నాదగు అనుజాలేరా.
సహోదర లక్ష్మణ, లేడి వెంబడి నేను పోవుచున్నానా? కాన నువ్వు పర్ణశాల యందు ఉండి సీతని కాపాడుచుండుము.
అలాగే అన్నయ్య, పోయిరాము.
నిలువు నిలువవే తురంగమా, ఎటు తొలగిపోకవో తురంగమా,
బాణం
నిలువు నిలువవే తురంగమా, ఎటు తొలగిపోకువో తురంగమా,
నిలువు నిలువవే తురంగమా, ఎటు తొలగిపోకవో తురంగమా,
నిలువు నిలువవే తురంగమా, ఎటు తొలగిపోకువో తురంగమా,
మాయమైతివే తురంగమా, ఎటు పోయిన విడువను తురంగమా,
మాయమైతివే తురంగమా, ఎటు పోయిన వెడువల తురంగమా,
సీతాదేవి తురంగమా, నిన్ను ప్రీతిత దమ్మన తురంగమా,
సీతాదేవి తురంగమా, నిన్ను ప్రీతి కదమ్మన తురంగమా,
సీతాదేవి తురంగమా, నిన్ను ప్రీతిత దమ్మన తురంగమా,
సీతాదేవి తురంగమా, నిన్ను ప్రీతి కదమ్మన తురంగమా,
గట్టు లెక్కకే తురంగమా, నిన్ను కొట్టెద జరమున తురంగమా,
గట్టు లెక్కకే తురంగమా, నిన్ను కొట్టెద జరమున తురంగమా,
నిలువు నిలువవే తురంగమా, ఎటు పోయిన విడువను తురంగమా,
నిలువు నిలువవే తురంగమా, ఎటు పోయిన విడువను తురంగమా,
బాణము పట్టెద లేడిని కొట్టెద,
బాణము పట్టెద లేడిని కొట్టెద,
బాణము పట్టెద లేడిని కొట్టెద,
బాణము పట్టెద లేడిని కొట్టెద,
ఎందునగేగవు ఎచ్చట దాగవు,
ఎందులకేగవు ఎచ్చట దాగెవు,
ఎందునగేగవు ఎచ్చట దాగవు,
ఎందులకేగవు ఎచ్చట దాగెవు,
పొందుగ నీవిపుడెందు పోయినను,
పొందుగా నీవెప్పుడెందు పోయినను,
పొందుగ నీవిపుడెందు ఇప్పుడెందు పోయిన
పొందుగ నీవుడెందు పోయినను
సరసర బాణము సత్వరంబున
సరసర బాణము సత్వరమునను విడచి
సరసర బాణము సత్వరంబున
సరసర బాణము సత్వరమునను
విడతితి బాణము పుడమి పైనను.
విడచితి బాణము పుడమి పైనను. జయ జయ రామ జానకి రామ, జై జై రామ జానకి రామ, ఆహా రామ అయోధ్య రామ, పావన రామ పట్టాభిరామ, ఆహా రామ అయోధ్య రామ. శ్రీరామచంద్ర మహారాజుకి. లైట్ బంద్, లైట్ బంద్.
ఏదో ఆపద సంభవించినట్లున్నది. లక్ష్మణ లక్ష్మణ అని పిలిచిన్నాడు. మేము పోయిరాము. పొమ్ము లక్ష్మణ లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ లే
లెమ్ము లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ,
లెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ లే.
లెమ్ము లక్ష్మణ స్వామి పొమ్ము లక్ష్మణ,
రమ్మని రాములు పిలిచెను నిన్ను లక్ష్మణ స్వామి.
రమ్మని రాముడు పిలిచెను నిన్ను లక్ష్మణ స్వామి,
రమ్మని రాములు పిలిచెను నిన్ను లక్ష్మణ స్వామి.
రమ్మని రాముడు పిలిచెను నిన్ను లక్ష్మణ స్వామి,
పొమ్ము లక్ష్మణ లే లెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ లే.
లెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
లక్ష్మణ, నీ అన్నగారు పిలిచినట్లు వినబడుచుండెను, నీవు పోయిరమ్ము.
దిగులు ఏలను తల్లి భ్రమతలేలను మాత, దిగులు ఏలను తల్లి భ్రమతలేలను మాత, దిగులు ఏలను తల్లి మాయలెడిని జంపివచ్చు అన్నా రాముడు తల్లి, మాయలెడిని జంపివచ్చు అన్నా రాములు తల్లి, దిగులు ఏలను తల్లి భ్రమతలేలను మాత, దిగులు ఏలను తల్లి. తల్లి, మా అన్నగారు మాయాలేడిని చంపి ఇచ్చటికే రాగలరు వినుము.
ఏల పిలిచెనో సిక్కులేమి గలిగెనో రామా, ఏల పిలిచెనో సిక్కు
ఏమి కలిగెనో రామ ఏల పిలిచెనో సిక్కు.
లేమి గలిగనో రామాయేల పిలిచెనో సిక్కు.
లేమి గలిగెను రామ ఏల పిలిచెనో సిక్కు.
జాలమేల చేసదావు వెల్లు లక్ష్మణ నీవు.
జాలమేల చేసదావు వెల్లు లక్ష్మణ నీవు.
నీవు
జాలమేల చేసదావు వెల్లు లక్ష్మణ నీవు.
ఏల పిలిచెనో సిక్కు లేమి గలిగనో రామాయేల పిలిచెనో సిక్కు.
లేమి గలిగెనో రామ ఏల పిలిచెనో సిక్కు.
లక్ష్మణ, మీ అన్నగారు ఎందులకై పిలిచి ఉండెనో ఆలస్యం చేయక తొందరగా వెళ్ళుము.
మాయలేడితో జనిన అన్న రాముడు తల్లి, మాయలేడితో జనిన అన్న రాముడు తల్లి, మాయలేడితో జనిన మోసపుచ్చను మాయలేడి అన్న రాముని తల్లి. మోసపుచ్చను మాయలేడి అన్న రాముని తల్లి. మాయలేడితో జనిన అన్న రాముడు తల్లి, మాయలేడితో జనిన తల్లి, మాయాలేడి వచ్చి అన్నయ్యను మోసగించెను కదా, అప్పటికి నీ వారికి ఏమి భయం లేదు, చింతించకము.
రాక్షసావళి చేత రాము గలిగెనో రామ రాక్షసావళి చేత
రాపుగలిగెనో రామ రాక్షసావళి చేత,
రాము గలిగెనో రామ రాక్షసావళి చేత
రాపుగలిగెనో రామ రాక్షసావళి చేత.
మోక్షగుండ చౌరికైన మొక్కు లక్ష్మణ నీవు.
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 రాక్షసావళి చేత రాము గలిగెనో రామ రాక్షసావళి చేత.
రాపుగలిగెనో రామ రాక్షసావళి చేత.
లక్ష్మణ, నేను పరిపరి విధములు చెప్పినా గాని నీవు వెడలకుండా ఇటలనే ఉంటివి. నీ మనమ్మున ఏదైనా వింత ఆలోచన కలిగేనా?
తల్లి, నిన్ను విడిచిపోవుటకు రామచంద్రుని ఆజ్ఞ లేదు, కావున నేను పోజాలను.
ఓ లక్ష్మణ, మీ అన్నగారు చనిపోయినా నీవు తర్వాత నీవు రాజ్యం నేర్చుంటివా?
హా తల్లి, ఇంత కఠినమైన వాకులు పలికితే గాన ఇదిగో పోవుచున్న వాడను, కాని నా మనవి వినుము. ఇటు మీరి రాకమ్మా ఈ గిరిని దాటకమ్మా,
ఈ గిరిని దాటకమ్మ.
ఇటు మీరి
అమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇచట నుండు భూమి జాత పోదు నమ్మ జనక మాత.
ఇచట నుండి భూమి జాత పోదు నమ్మ జనక మాత.
ఇచట నుండు భూమి జాత పోదు నమ్మ జనక మాత.
ఇచట నుండి భూమి జాత పోదు నమ్మ జనక మాత.
తెలుగు నుండు భూమి సుత కపట మౌని లోకమాత.
తెలివి నుండి భూమి సుధా కపటమౌని లోకమాత.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
తల్లి, నేను ఈ గిరులు గీసిపోవుచున్న వాడను. ఇచ్చటికి మాయా రాక్షసులు ఎన్నియో వేషాలు ధరించుకొని వచ్చును. వారి మాటలు నమ్మవలదు తల్లి, నమ్మవలదు. ధనుజులు మోసకారులు సదాచరించుచు నుండు తుచ్చమో. పనులను నర్చందురిటబాయుచు నిన్ను ఒంటిగా. జననిరో కాలమానము వృధా ఉన్నది రాము పట్ల. గావున గిరి దాటకమ్మ రఘుభూవరదెత్తు క్షణంబు లోపలన్. ఆ ఆ
Once more! Once more!
ధనుజులు మోసకారులు సదాచరించుచు నుండు తుచ్చమో. పనులను నర్చందు రిటబాయుచు నిన్ను ఒంటిగా. జననిరో కాలమానము వృధా ఉంది రాము పట్ల. గావున గిరిదాటకమ్మ రఘుభూవరదెత్తు క్షణంబు లోపలన్. ఆ ఆ నువ్వు గెలుకుడు నాకు డిస్టర్బ్ అవుతాను. జయరాగం అనేది ఇప్పుడు శివరంజని కొట్టుగా. ఓ తల్లి, నేను ఈ గిరిని గీసిపోవుచున్నాడు గాన ఇచ్చటికి మాయా రాక్షసులు ఎన్నో వేషాలు ధరించుకొని వచ్చును. వారి మాటలు నమ్మవలదు తల్లి, నమ్మవలదు. శివరంజని.
చెరించు శారిక తరులార తరులపై చెరించు శారిక కీరంబులార యుదార చరిత్ర గిరులార గిరులపై చెరించు మునికుల శ్రేష్ఠులార లోక సేవ్యురాలు జనులార జనులందు చరించు జీవిక గణములారగుణ గణ్యురాలు పశులార వనములో నివసించుచుండెడి ఖడ్గ మృగములార కీటకములార జానకీ దేవినిటు పర్ణశాలయందు ఒంటిగా నుంచి వెళ్ళుచుంటి రాముల రక్షణార్థంబునిట నుంచి రమణికేటి బాధ రాకుండా కాపాడ వలయు మీరు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
Once more, once more.
ఏ.